కనిగిరి CBG ప్లాంట్ను మంత్రి గొట్టిపాటి రవికుమార్ పరిశీలించారు. రిలయన్స్ CBG plant ప్రతినిధులతో ఆయన సమావేశమయ్యారు. CBG ప్లాంట్లు నిర్మాణ పనుల పురోగతిని వారు అడిగి తెలుసుకున్నారు.
రకరకాల
ప్లాంట్ నిర్మాణ పనులు త్వరితగతిన పూర్తి చేయాలని మంత్రి కోరారు. జూన్ నాటికి ప్లాంట్లు నిర్మాణం పూర్తి అవుతుందని మంత్రికి రిలయన్స్ ప్రతినిధులు వివరించారు. భూగర్భ జలాల పెంపు, పాయింట్స్ ఏర్పాట్లకు రిలయన్స్ ప్రతినిధులకు సూచన చేసినట్లుగా మంత్రి వెల్లడించారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో సోలార్ పార్క్ ఏర్పాటుకు అధ్యయనం చేస్తున్నామన్నారు. ప్రకాశం జిల్లా యువతకు జిల్లాలోనే ఉద్యోగాల కల్పన దిశగా అడుగులు వేస్తున్నామని మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు.
డబల్ the machinery కాబట్టి కొద్దిగా టైం పడుతుంది. ఇవాళ కనిగిరి కాన్స్టిట్యున్సీలో వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించడం కానీ శంకుస్థాపన చేయడం కోసం నేను, మన స్థానిక శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి గారు, అశోక్ రెడ్డి గారు అందరం కూడా తిరుగుతూ ఉన్నాం. పొద్దు నుంచి కొన్ని సీసీ రోడ్స్, పోయినసారి మేము వచ్చినప్పుడు మాట ఇచ్చిన దాని ప్రకారం 33/11 kV substations ఒక రెండు, అదేవిధంగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహావిష్కరణ, బీటీ రోడ్డు, వీటితో పాటు రిలయన్స్ గడిచిన 5-6 నెలల కిందట మన యువ నాయకుడు లోకేష్ గారు మేము అందరం కూడా వచ్చి ఇక్కడ రిలయన్స్ ప్లాంట్, బయోగ్యాస్ ప్లాంట్ పెట్టాలని చెప్పి ఇక్కడ ఈ ప్రాంతానికి రావడం జరిగింది. ఈ ప్లాంట్కి దాదాపు 475 ఎకరాలు ఇచ్చాం. ఇప్పుడు వాళ్ళ అధికారులు వాళ్ళ ప్లాంట్కి సంబంధించిన వాళ్ళందరితో కూడా మాట్లాడటమైంది. 1 ఇయర్లో కంప్లీట్ చేస్తూ ఉంటున్నారు. ఇప్పటికైతే కాంపౌండ్ వాళ్ళు కట్టడం, లోపల అగ్రికల్చర్ ల్యాండ్ని డెవలప్ చేయటం, ఈ రాళ్ళు కొండ రాళ్ళు అన్నీ ఉన్న ప్రాంతం కాబట్టి దాన్ని అంతా డెవలప్ చేయటం, ఫామ్ పాండ్స్ కట్టడం, ఈ చుట్టుపక్కల ఉండే గ్రామంలో కూడా వాటర్ డెవలప్ కావటం కోసం, గ్రౌండ్ వాటర్ రీచ్ అవ్వటం కోసం ఫామ్ పాండ్స్ రెడీ చేస్తున్నారు. వాళ్ళని మేము కోరింది ఏంటంటే గ్రామాల్లో ఉన్న చెరువులు కూడా చుట్టుపక్కల ఉన్న వేస్ట్ ల్యాండ్స్లో ఉన్న వాటి కూడా చెరువుల కింద మార్చి వాటర్ నిల్వ ఉండేటట్టు చేయమని చెప్పాం. తప్పకుండా చేస్తా ఉన్నారు. ఈ ప్లాంట్ మార్కాపురం ప్లాంట్ అయితే ఈ సంవత్సరంలోనే జూన్ జూలైలో ఇచ్చేస్తామని చెప్తున్నాడు. ప్రొడక్షన్కి వచ్చేసింది. అక్కడి నుంచి వర్క్ ప్రారంభించబడతారు, గ్యాస్ తయారు చేయబడింది. ఆ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న రైతులకు అందరూ కూడా ఉపయోగపడే విధంగా చేస్తున్నారు. ఇదైతే 1 ఇయర్ పట్టింది. ఎందుకంటే ఫస్ట్ 20 TPT అనుకున్నాం, ఇప్పుడు 50 TPT double చేస్తున్నారు. ప్లాంట్ని సైజు డబల్ చేస్తున్నారు. అందుకని కొద్ది టైం పట్టింది అన్నారు. 75 TPT దాకా పెట్టుకునే అవకాశం ఉంది ఇక్కడ అనే దాని ప్రకారమే 55 ఎకరాల ప్లాంట్ పెట్టి మిగతా పొలంలో అన్నింటిలో కూడా ఈ నేపియర్ గ్యాస్ పెంచడం, చుట్టూరుగా ఫామ్ పాండ్స్ కట్టడం ఇవన్నీ చేస్తూ ఉన్నారు. మీరు కూడా చూసి ఉంటారు మొత్తం కూడా డెవలప్మెంట్ ఎట్లా జరుగుతుందో ఇవన్నీ కూడా. ఇట్లాంటి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే అవకాశం ఉందో అక్కడ అన్ని చాట్లు పెట్టి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న యువతకి, అదేవిధంగా రైతాంగానికి ఉపయోగపడే దానికోసం ఈ ప్రభుత్వం పనిచేస్తుంది.